నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈరోజు మనం ఒక చర్చ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం.
తప్పకుండా.
వానాకాలంలో పాడి పశువులు రక్షణకై రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
చాలా సంతోషం అండి. ఇది చాలా అప్రోప్రియేట్ అయిన సందేహం, ప్రశ్న కూడాను. ఎందుకంటే మనకి ఈ వర్షాకాలం వచ్చేసింది, మాన్సూన్ బాగా వచ్చింది. బాగా హెవీ రెయిన్స్తో పాటు ఈ 4-5 రోజులు చీదరగా వాన ఎక్కువగా పడకుండా చినుకులు వాటితోటి గాలితోటి చాలా అసౌకర్యం మనుషులతో పాటు పాడి పశువులు, మిగతా పశువులు కూడా ఈ అసౌకర్యానికి గురవుతాయి. ముఖ్యంగా ఈ వానాకాలంలో ఈ రొచ్చు ఎక్కువ, నేల పూర్తిగా తడిసి కొన్ని చోట్ల బురదగా ఉండి ఆ జారుతూ ఉంటుంది నేల. కానీ అవి పశువులు బయటికి వెళ్తే ఎక్కడ పడిపోతాయో, ఎక్కడ నీళ్లు దగ్గర ఉంటుందో భయంగా ఉంటుంది. అంతా ముఖ్యంగా mana rythu సోదరుల దగ్గర మన దేశవాళీ ఆవులతో పాటు దేశవాళీ పశువులతో పాటు అధిక పాలిచ్చే సంకరజాతి పాడి ఆవులు ఉన్నాయి. అవి చాలా డెలికేట్ అండి. వాటి ఆరోగ్య పరిరక్షణ కానీ వాటి ఇదిగా పొదుగు సిస్టమ్ కానీ చాలా డెలికేట్గా ఉంటుంది. అవి ఏమాత్రం ఈ రొచ్చులో ఉన్నా అవి వానకి తడిసిన గాలికి ఎక్స్పోజ్ అయినా వాటి ఆరోగ్యం కొంత లోనయ్యే అనారోగ్యానికి లోనయ్యే అవకాశం ఉంది. అంచేత వాటిని నివారించడం కోసం mana rythu సోదరులు మంచి చిన్న చిన్న టిప్పులు మెళకువలు పాటిస్తే మన పాడి పశువుల్ని, పాడి ఆవుల్ని ఆరోగ్యవంతంగా ఉంచి ఈ కాలంలో కూడా ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఈ రొచ్చులో కొట్టాల్లో కొట్టాలు మన భూమి కంటే కొంచెం ఒక అడుగు అడుగున్నర ఎత్తులో ఉంటే ఈ వానాకాలంలో వచ్చిన వరద కానీ ఇది కానీ డైరెక్ట్గా పాడి పశువుల మీద పడకుండా సైడ్కి వెళ్ళిపోతుంది. అంచేత లోపల రొచ్చు కానీ బురద కానీ ఉండే అవకాశం ఉండదు. దీనికి తోడు అక్కడ పాడి పశువులు వాటి యూరిన్ను పెండతోటి కూడా ఇంకా రొచ్చు అవుతుంది. అంచేత వీటికి వాన తోడై ఆ విధమైన రొచ్చు ఇంకా అధికం అవుతుంది. ఇలాంటి రొచ్చు ప్రదేశాల్లో మన సున్నితమైన ఆవులు అక్కడ మెలగడం కానీ, అక్కడ ఉండడం కానీ, పడుకోవడం కానీ, మేత మేయడం కానీ, నీళ్లు తాగడం కానీ ఇలాంటివి చేస్తే ఆ రొచ్చులో ఉన్న సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా కూడా ఈ వాటి పశు శరీరంలోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ముఖ్యంగా ఈ క్రాస్ బ్రెడ్ కౌలో ఆవుల్లో ఈ మ్యాస్టైటిస్ అంటే పొదుగువాపు వ్యాధి అనేది చాలా ప్రబలంగా వస్తుంది ఈ సీజన్లో. ఎందుకంటే అవి మేత మేసి పడుకోవాలంటే ఆ రొచ్చులోనే పడుకోవాలి. ఆ రొచ్చులో ఉండే చిరక చాలా కాలం నుంచి దాంట్లో అజ్ఞాతంగా ఉన్న బ్యాక్టీరియా కానివ్వండి, మిగతా సూక్ష్మజీవులు కూడా ఆ పొదుగు చాలా సున్నితంగా ఉంటుంది. దాంట్లో ఈ టీట్స్ అంటే సిరలు, పాల సిరలు కూడా చాలా లైట్గా ఉండి అవి కూడా ఆ రొచ్చులో ఉండిపోయేటప్పటికి ఆ రొచ్చులో ఉన్న బ్యాక్టీరియా మెల్లిగా ఆ పాల గ్రంథుల్లోకి వెళ్ళిపోయి అక్కడ మ్యాస్టైటిస్ కానీ ఇతర జబ్బులు చేయడానికి రావడానికి అవకాశం ఉంది. అంచేత mana rythu సోదరులు ముఖ్యంగా ఈ పాడి పశువులు కట్టేసి ఉంచే దగ్గర ఎప్పుడూ పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ కాని పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలోనూ చూరు కారడం కానీ, వాన నీరు లోపలికి పడడం కానీ, లేకపోతే వెళ్ళు వచ్చి ఈ మన కొట్టాల్లోకి ప్రవేశించడం కానీ, దాంతో రొచ్చు చుట్టుపక్కల ఉన్న మట్టి, గడ్డి, గోద కూడా ఈ కొట్టాల్లోకి వచ్చి అసౌకర్యం కలిగిస్తాయి. అలాంటి వాటిని కొంచెం mana rythu సోదరులు ముందుగానే దాన్ని ప్లాన్ చేసి కొంచెం ఎత్తు ప్రదేశంలో కొట్టాలు ఉండేటట్టు చూసుకుంటే ఇలాంటి బాధలు ఉండవండి. అలాగే ఈ ఇటువంటి దుర్భర పరిస్థితుల్లో అక్కడే మేత మేయడానికి, అక్కడే వాటి మంచినీరు తాగడానికి, దాణా తినడానికి కూడా అసౌకర్యంగా ఉంటుంది. ఈ మేతలు కానీ, నీరు కానీ, దాణా కానీ ఈ మట్టి వల్ల అవి కంటామినేట్ అయ్యి అధికంగా ఈ సూక్ష్మజీవులు ఆవు బాడీలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. దానివల్ల వివిధ రకాలైన జబ్బులు, అసౌకర్యం కలుగుతుందండి. ఇది ఎప్పుడైతే ఇది అయిందో దాన్ని, ఎందుకంటే ఈ క్రాస్ బ్రెడ్ సంకరజాతి ఆవులు చాలా సున్నితంగా ఉంటాయి. ఎప్పుడైతే ఇది ఉందో పశువు అన్న పూర్తిగా ఆరోగ్యం లేకుండా చికాకుగా ఉంటుంది. ఈ చికాకుతోటి పాల దిగుబడి పూర్తిగా తగ్గే అవకాశం ఉందండి. దానివల్ల ఇప్పుడు 8-10 లీటర్లు ఇచ్చే ఆవు ఇటువంటి పరిస్థితుల్లో 3-4 లీటర్లు ఇచ్చే విధంగా అయితే రైతుకి చాలా నష్టం వస్తుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ పాడి పంట అనేది, పంట ఎంత ముఖ్యమో పాడి అంతకంటే ముఖ్యం అయిపోయిందండి. ప్రస్తుతం ఈ పాడి పరిశ్రమ అనేది కమర్షియల్ వ్యాపార దృక్పథంలో జరుగుతోంది. ఇదివరకు ఏదో ఇంటి పాడికి ఇంటి పాడి అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి లీటరు ప్రతి పాల చుక్క కూడా చాలా విలువగా ఉంది. రైతుకి ఆదాయ వనరుగా ఉంది కాబట్టి దాన్ని మనం mana rythu సోదరులు రాబోయే విపత్తుని దృష్టిలో పెట్టుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటే పాడి నిత్య పంటగా ఉంటుందండి. అది ముఖ్యంగా ఈ కొట్టాల దగ్గరే స్టార్ట్ అవ్వాలండి.
మరి పశువు కొట్టాల్లో ఏ విధమైన ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుందండి?
ముఖ్యంగా అండి రైతు కూడా దీని మీద చాలా అవగాహన ఉంది. ఎప్పుడైతే ఇదివరకు ఎలాగ పడితే అలా చేసేవాళ్ళు, కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కమర్షియల్ వ్యాపార దృక్పథం ఎప్పుడైతే వచ్చిందో రైతు కూడా ఈ అధిక పాల దిగుబడి ఇచ్చే పశువుల్ని జాగ్రత్తగా పెంచుతున్నారు. పశువుల కొట్టాల్లో ఎత్తుగా ఉండి అక్కడ మట్టి కాకుండా కొంచెం పొడి వాతావరణం, పొడి ఏర్పాటు, పొడిగా ఉండే ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ కాని పరిస్థితులు ఏదైనా ఇలాంటి హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు పైనుంచి చూరు నుంచి నీళ్లు కారడం, గాలిపాటులో ఎక్కువ వర్షపు నీరు లోపలికి రావడంతో ఇది వస్తుంది. అప్పుడు రొచ్చు పడుతుంది. దానితోడు అవి విసర్జించే మూత్రం పేడతోడు కూడా ఇంకా కొంచెం కలుషితం అయ్యే అవకాశం ఉందండి. అంచేత దాన్ని లేకుండా ఎప్పటికప్పుడు ఆ రొచ్చుని తొలగించి మళ్ళీ పొడి మట్టి అక్కడ చల్లి దానితోడు కొంచెం సున్నం, అవసరమైతే బ్లీచింగ్ పౌడర్ కూడా దాని మీద ఆ కొట్టాల్లో చల్లుకుంటే ఈ కొంతవరకు వీటిని అరికట్టచ్చండి.
మరి పాడి పశువుల మేతపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు ఏమంటారండి?
అది ముఖ్యం అండి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఈ మేత వేయడానికి బయటికి వెళ్ళినా అక్కడ ఏం దొరకదండి. ఎందుకంటే అంతా మట్టి అయిపోతుంది, లేకపోతే వాటర్ వచ్చేస్తుంది. కాబట్టి గడ్డి మేయడానికి ఎక్కడా కనపడదు పశువులకి. అంచేత అవి ఊరికే వెళ్ళి రావాలి తప్ప మధ్యలో అవి ఏమన్నా ఎత్తు పల్లాల్లో ఉంటాయి గ్రౌండ్లో, అప్పుడు జారిపోయే అవకాశం కూడా ఉందండి. అంచేత వాటిని సేఫ్గా ఉండడం కోసం వాన కురుస్తున్నప్పుడు స్టాల్లోనే పెట్టి ఫీడింగ్ చేయడం మంచిది. వాటిని బయటకు వదిలితే వాటికి మేత దొరకపోగా ఇటువంటి రిస్కులు కూడా ఎక్కువ ఉంటాయండి. అంచేత మేత మన కొట్టాల్లోనే పెద్ద పెద్ద గంపల్లో ఈ రొచ్చుకు తగలకుండా లేకపోతే తడిసిపోకుండా ఈ చాఫ్ చేసి పెట్టుకుంటే అది పశువు ఇష్టంగా తింటాయి. అలాగే నీటి తొట్లు కూడా వాటికి, ఎందుకంటే పశువుకి నీరు చాలా అవసరం. అంచేత ఆ నీటి తొట్లు కూడా ఎప్పటికప్పుడు శుభ్రపరిచి ఏ విధమైన కంటామినేషను అంటే మిగతా వాటితో కలపకుండా శుభ్రమైన నీరు అందుబాటులో ఉండాలండి. దీనితో దానా పెట్టేటప్పుడు కూడా ప్రత్యేకమైన పాత్రలో ఆ దాణా కలిపి పెడితే అది పశువుకు ఉపయోగపడుతుంది. ఏ విధమైన అంటు వ్యాధులు రాకుండా ఉంటుందండి. అంచేత ఈ విధమైన జాగ్రత్తలు రైతు పరంగా రైతు ఇంట్లోనే ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పశువు ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యంతో పాటు ఆ పాల దిగుబడి తగ్గకుండా రైతుకు లాభసాటి అవుతుంది.
మరి ఈ వర్షాకాలంలో పశువులకు వచ్చే జబ్బులు, అనారోగ్య సమస్యలు, వాటి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇదే ముఖ్యం అండి. ఎందుకంటే తొలకరి జల్లులు పడగానే ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం చాలా ఉంటాయండి. ఇటు బ్యాక్టీరియల్ డిసీజెస్ కానీ, వైరల్ డిసీజెస్ కానీ, చిన్న ఈ పరాన్న జీవుల వల్ల వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ వర్షాకాలం మొదట్లో ఈ తొలకరిలో అంటారు, తొలకరిలో గుండె బ్లాక్ క్వార్టర్ హెమరేజ్ అంటే గొంతు వాపు, జబ్బు వాపు అనేవి బ్యాక్టీరియల్ డిసీజెస్, అవి కంపల్సరీగా వస్తాయండి. ఎందుకంటే అవి తిరిగాడే ఈ సాయిల్స్లో కూడా అవి బ్యాక్టీరియా నిద్రావస్థలో ఉంటాయి. ఎప్పుడైతే వాన పడిందో అది పశువుకి బాడీలో ప్రవేశించే అవకాశం ఉంటుందండి. అంచేత అవి రాకుండా మన HSBQ జబ్బులకి, ఈ జబ్బవాపు, గుండె గొంతు వాపుకి ఆ వ్యాక్సినేషన్ ఉంటుందండి. అది కంబైన్డ్ వ్యాక్సిన్, రెండు జబ్బులకి ఒకే వ్యాక్సిన్ ఉంటుంది. అది తెచ్చి స్థానిక పశు వైద్యులతోటి సంప్రదించి వేయించాలండి. దీనికి తోడు అతి ముఖ్యమైన దారుణమైన వ్యాధి ఏంటంటే మ్యాస్టైటిస్, పొదుగువాపు. పొదుగువాపు అనేది కూడా బ్యాక్టీరియల్ డిసీజే. ఇంకా అదర్ కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పొదుగువాపు బ్యాక్టీరియాతో ఈ సరైన హైజీనిక్ కండిషన్స్ లేకపోతే ఈ పొదుగువాపు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. అందులో ఈ హెవీ అంటే అధిక దిగుబడి పాలు ఇచ్చేది ఆ పాల గ్రంథులు తర్వాత వాటితో ఎఫెక్ట్ అవుతుందండి. ఎప్పుడైతే రొచ్చులో అవి యాక్సెస్ ఉందో, రొచ్చుకి కంటామినేషన్ తోటి దాంట్లో కాంటాక్ట్ ఉందో అక్కడి నుంచి ఈ బ్యాక్టీరియా, ఈ మ్యాస్టైటిస్ కలిగించే బ్యాక్టీరియా ఆ చనుమొనల ద్వారా పొదుగులోకి వెళ్ళి అక్కడి నుంచి మిగతా భాగాలకి, ముఖ్యంగా ఈ పొదుగువాపు అనేది పాల గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథుల చుట్టూ అవి పాడు చేస్తాయి అన్నమాట. పాడు చేసేటప్పటికి పాల ఉత్పత్తి లోపల పాల గ్రంథుల్లో ఉత్పత్తి అయ్యే పాలు తగ్గుతాయి. తద్వారా పాల దిగుబడి కూడా తగ్గుతుంది. రైతుకి అపార నష్టం వస్తుందండి. దానికి రాకుండా ఎప్పటికప్పుడు ఆ సూచనలు కనపడగానే మన డాక్టర్ తోటి వైద్యం చేయిస్తే, సరైన ట్రీట్మెంట్ చేస్తే ఇమీడియట్గా ఒక 4-5 రోజుల్లో తగ్గిపోతుందండి. లేకపోతే ఎప్పుడైతే మనం వదిలేస్తే అది క్రానిక్ డిసీజ్ కింద వెళ్ళి ఒక క్వార్టర్ అంటే 4 క్వార్టర్స్ ఉంటే ఏదో ఒక క్వార్టర్ ఎఫెక్ట్ అయిపోయి పర్మనెంట్గా అది పాలు ఇవ్వడానికి అవకాశం లేకుండా అయిపోతుంది. అంటే దానికి కూడా వ్యాక్సిన్ ట్రీట్మెంట్ చేయాలి. ఇంకొక ముఖ్యమైన జబ్బు ఏంటంటే ఈ గాలికుంటండి. గాలికుంటంటే ఇటు కాళ్ళలోకి, గిట్టల్లోకి, తర్వాత నోట్లోకి పుళ్ళు పడి మేత మేయడానికి అవకాశం ఉండదు. ఎప్పుడైతే మేత మేయలేదో దాని నిత్యం జరిగే కార్యక్రమాలు, జీర్ణక్రియ కానీ ఇతర ఇవన్నీ కుంటుపడతాయి. ఎప్పుడైతే కుంటుపడిందో పశువు అనారోగ్యంతో బాధపడి దానికి ఏ విధమైన శక్తి లేక అవి నీరసించిపోయి పాల దిగుబడి పూర్తిగా తగ్గిపోతుందండి. అంచేత ఈ గాలికుంటు వ్యాధి అనేది చాలా తీవ్రమైంది. అది దేశవ్యాప్తంగా ఉంది. అంచేత ఈ తొలకరి సీజన్లో వెంటనే మన పశు గ్రామాల్లో ఉండి పశు వైద్యులను సంప్రదించి ఈ టీకాలు ఇప్పించడం చాలా ముఖ్యం అండి. టీకాలు ఇప్పించినప్పుడు కనీసం ఒక 4-5 రోజుల్లో దానికి కొంత రిలీఫ్ వస్తుంది. ఈ రిలీఫ్ కాలంలో దానికి శక్తి కోసం జావ కానీ ఇలాంటి బాగా జీర్ణమయ్యే పదార్థాలు ఇస్తే అది కొంతవరకు ఆరోగ్యాన్ని పుంజుకోవడానికి అవకాశం ఉంది.
Thank you sir. అసలు పాడి రైతులు ఈ వానాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాంతోపాటు సూచనలు, ఎటువంటి మేత తయారు చేసుకోవాలి, అదే రకంగా కొట్టంలో ఏ విధంగా ఏర్పాట్లు చేసుకోవాలి, వచ్చే జబ్బులేంటి, వాటి నివారణకు మార్గాలు ఏంటనే దాని గురించి చాలా విలువైన సూచనలు రైతు మిత్రులకు చేసినందుకు ధన్యవాదాలండి.
చాలా నమస్కారం అండి అందరికీ.